అది ఏశారమవరం అండి. మా భూమి 4,50,000 అమ్మారండి ఇది వరలోని. ఇప్పుడు మాకు దాని మీద ఏం ఎక్కువ ఇస్తారో ఇవ్వండి, లేదంటే మా భూమి తీసుకోవద్దు మీరు. మా పిల్లలకి అదే ఆధారం అండి. మా పిల్లలకి ఏం సంకల్పం చేస్తారో చేయండి, అలాగైతేనే తీసుకోండి భూమి, లేకపోతే వద్దు. మా భూమి మాకే వదిలేయండి.
అలా కాకుండా కానండి.
భూమి మిగతా వాళ్ళు 30 లక్షల రేటు మీద తీసుకున్నారండి, మేము ఇవ్వలేదండి. వాళ్ళు తీసుకున్నారండి వాళ్ళ దగ్గర, మేము ఇవ్వలేమండి. భయపెట్టి తీసుకున్నారు.
నాది అంబిపట్నం గ్రామ పంచాయతీ సార్. నా పేరు పైల్ సత్యం. నేను ఈ మధ్య 2013లో కండా గుర్తుగా 13 సెంట్లు కొనుక్కున్నాను. కొనుక్కున్న తర్వాత అది కొంచెం నా దగ్గర ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల మొన్న జూన్లో నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత దీన్ని ఈ మధ్యన స్టీల్ ప్లాంట్ అనేది వచ్చింది నక్కపల్లిలోని. దానికని ఇక్కడ వాటర్ పంప్ కట్టడానికని ఎంఆర్ఓ గారు సైట్ అడిగారు. అది యాక్చువల్గా నేను ఆ రోజే కొనుక్కోవడం 2013లోనే 8,50,000 కొన్నాను. దాన్ని ఈ రోజు అయిన గవర్నమెంట్ వాల్యూ ప్రకారం 3 రెట్లు అంటే 7,000 మీద అంటే 35,000 ఇస్తాను వదిలేయమని అడిగారు. కానీ నేను పెళ్ళం పుస్తులు అన్నీ అమ్ముకొని 2013లోనే 8,50,000 ఇచ్చాను. మన రిజిస్ట్రేషన్ నాడు మళ్ళీ 2,50,000 ఇచ్చాను. రిజిస్ట్రేషన్ ఛార్జీ 1 లక్ష అయింది. కానీ ఇక్కడ పరిసర ప్రాంతాల్లో సెంటు ఒక్కంటికి 4,50,000 చొప్పున జరుగుతుంది వ్యవహారం. కానీ అది డాక్యుమెంట్ చూపించమని ఎంఆర్ఓ గారు అడుగుతున్నారు. అది నేను చూపించలేకపోయాను. కానీ నా దగ్గర విట్నెస్ ఉంది, నేను చూపిస్తాను. అది అన్లిమిటెడ్ డాక్యుమెంటు, నేను అది ఇస్తాను. నేను కానీ గవర్నమెంట్కి నేను ఇస్తాను భూమి, నేను ఏమన్నా అంటలేదు. కానీ నాకు అనుకున్న రేట్ నాకు ఇవ్వాల్సిందిగా, అంటే అంత ఎక్కువ అడగలేదు, నేను అంత తక్కువ అడగలేదు. పక్కన జరిగిన రేట్ ప్రకారం నాకు రేట్ ఇమ్మని నేను అడుగుతున్నాను. ఎంఆర్ఓ దానికి యాక్సెప్ట్ చేయలేదు. పై అధికారుల నుంచి <clears throat> మాకు ఆర్డర్స్ లేవు, నేను ఇవ్వలేను అని చెప్పారు సార్. కానీ కొంచెం మీది నేను గోడ కట్టేసుకుంటాను, మీకు తోవలేదు ఉండవు అని అన్నారు ఎంఆర్ఓ గారు. కాబట్టి నాకు తగు న్యాయం ప్రభుత్వం వారు కానీ పైవారు కానీ తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఎంఆర్ఓ నేను అంత ఇవ్వలేను, నేను ఇంతే రేట్ ఇస్తాను, నువ్వు అలా అయితే తీసుకో, లేకపోతే నేను గోడ అది కట్టేస్తాను, మీకు తోవ అది ఉండదు అని చెప్పారు. చెప్పి ఆ రేట్ రాకపోతే నేను ఎందుకు లాసిపోతాను సార్. నేను ఏం చేస్తా సార్, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం మేము. పై ప్రభుత్వ దృష్టికి పై దృష్టికి తీసుకెళ్తామండి.
నేను అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ఎంబీపట్నం పంచాయతీ ఏసార్పురం గ్రామంలో ఉన్న రైతులండి. ఆర్సెలర్ మిట్టల్ కంపెనీ పంప్ హౌస్ నిర్మాణం కోసం భూసేకరణ కార్యక్రమం జరుపుతున్నారండి. ఇందులో మార్కెట్ రేటుకి తక్కువ మార్కెట్ రేట్ చేసి భూమిని తీసుకోవడం ప్రయత్నం చేస్తున్నారండి. మార్కెట్ రేట్ 4,50,000 పైన ఉందండి. ఈ రేటుతో మాకు ఇవ్వడానికి సమ్మతం లేదండి. మాకు ఆ భూమే జీవనాధారం అండి. దయచేసి మా భూమిని తీసుకోవడానికి మేము ఇస్తాము, కానీ మా కుటుంబ పరిస్థితి దృష్ట్యా, మా పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ప్రైవేట్ రేటుతోని మార్కెట్ రేట్ని కంపేర్ చేసుకొని మాకు నష్టపరిహారం ఇప్పించి మా భూములు తీసుకోవాలి, లేదంటే మా భూములు మినహాయించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నామండి.
జిల్లా నాతవరం మండలం ఎంబీపట్నం శివారు ఏసర్బారు గ్రామ కాపురస్తులైన ఇక్కడ 295/3 సర్వే నెంబర్లోని మాకు 49 సెంట్లు ఉన్నది. ఈ భూసేకరణ ఇబ్బందులు పెట్టి ఒక నోటీసు కానీ ఏది కానీ ఇవ్వకుండా బలవంతర భూసేకరణ చేసి రైతులను భయభ్రాంతులు చేసి సెంటు 35,000 చొప్పున తీసుకోవడం జరిగింది. ఈ ప్రైవేట్ మార్కెట్ రేటు ఒక సెంటు 4,50,000 చొప్పున రేటు ఉంది. దానికి భయపడి ఏ ఒక్క నోటీస్ కానీ ఏం ఇవ్వలేదు. 2013 భూసేకరణ చట్టం ప్రకారంగా మాకు ఏమిస్తారని చెప్పి అడిగితే మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము తీసుకుంటాము, కోర్టులో కట్టేస్తాము అని చెప్పి మామూలుగా అంటున్నారు. చాలా భయభ్రాంతులు చేసి మీ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అయినా ఈరోజు అందరూ మామూలుగా ఇక్కడ ఈ మొత్తం ఎంక్వైరీ చేసి జెండాలు పాతి మామూలుగా ల్యాండ్ ఎక్వేషన్ కింద ఇచ్చిన వాళ్ళు తీసుకొని ఇవ్వలేనిది మీరు ఇవ్వకూడదండి, మా పొలం మాకు కుదిరండి అంటే మీరు ఇవ్వకపోయినా మేము తీసుకుంటాం, రేట్ అన్నది మాకు అనుకున్న రేట్ అన్నది కాంపెన్సేషన్ సరైన సాలిడ్ కాంపెన్సేషన్ ఇవ్వలేదు. దీనికి న్యాయం జరగాలని చెప్పి సదరు మీడియా ముఖం ద్వారా కానీ అందరికీ మామూలుగా తెలియజేయడం జరుగుతున్నది.